Hello friends, welcome to Antharaju's kitchen and tips. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్న రెసిపీ రవ్వ కేసరి. ఈ రవ్వ కేసరిని పదే పది నిమిషాల్లో సింపుల్గా మరియు టేస్టీగా తయారు చేసేసుకోవచ్చండి. అంతేకాకుండా దసరా నవరాత్రుల సమయంలో ఈ రవ్వ కేసరిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారండి. నేను చెప్పే కొలతల్లో కనుక మీరు రవ్వ కేసరిని ప్రిపేర్ చేసినట్టయితే చాలా స్మూత్ టెక్చర్తో చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, రవ్వ కేసరిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకోండి. ఒక కప్పుకి ఒకటింపావు కప్పు షుగర్ పడుతుంది. అలాగే అరకప్పు నెయ్యి, కిస్మిస్, జీడిపప్పు, మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని కూడా తీసుకోవచ్చండి. ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, కొద్దిగా వన్ పించ్ ఫుడ్ కలర్ అండి. వాటర్, ఇక్కడ నేను ఒక కప్పుకి మూడు కప్పుల వాటర్ని తీసుకుంటున్నానండి. ఈ విధంగా ఇంగ్రీడియంట్స్ అన్నింటిని తీసి రెడీగా పెట్టండి. తర్వాత ప్రిపరేషన్ చూద్దామండి. స్టవ్ మీద ఒక కడాయి నుంచి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి కాస్త వేడైన తర్వాత అందులోకి జీడిపప్పును వేయండి. జీడిపప్పుని కలుపుకుంటూ ఒక నిమిషం వేయించిన తర్వాత అందులోకే కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోండి. రెండింటిని ఈ విధంగా కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఫ్రై అయిన కిస్మిస్ జీడిపప్పుని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తరువాత అదే నెయ్యిలోకి ఒక కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోండి. బొంబాయి రవ్వనే సూజీ అని కూడా అంటారండి. రవ్వని వేసిన తర్వాత ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి, లేదంటే రవ్వ మాడిపోతుందండి. రవ్వ వేగేలోపు మనం స్టవ్ మీద ఒక బౌల్ నుంచి అందులో త్రీ కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ని రోలింగ్ బాయిల్ వచ్చే వరకు మరిగించుకోవాలి. ఈలోపు మన రవ్వ ఈ విధంగా వేగిపోయి ఉంది కదండి. మంచి వాసన వస్తుందండి రవ్వ వేగేటప్పుడు. ఈ రవ్వలోకి మనం ముందుగా మరిగించి పెట్టుకున్న వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వేయడం వల్ల రవ్వ కేసరి మరింత తొందరగా తయారైపోతుందండి. వాటర్ని వేసిన తర్వాత స్టవ్ని సిమ్లోకి టర్న్ చేసుకొని కలుపుకుంటూ ఉండలు కట్టకుండా ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఈ ప్రాసెస్లో రవ్వ కేసరిని తయారు చేస్తే చాలా తొందరగా తయారైపోతుందండి. చూసారు కదండి, రవ్వ ఈ విధంగా దగ్గర పడిన తర్వాత అందులోకి ఒకటింపావు కప్పు పంచదారని కూడా వేయండి. పంచదారని వేసిన తర్వాత అంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి.
పంచదారని వేసిన తర్వాత లంప్స్ ఫామ్ అవుతూ ఉంటాయండి. గరిటతో ఆ లంప్స్ పోయే విధంగా మనం మ్యాష్ చేసుకుంటూ కలుపుకుంటూ రవ్వ కేసరిని ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఎటువంటి లంప్స్ లేకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. తర్వాత ఇందులోకి కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. మీకు ఫుడ్ కలర్ వద్దనిపించినట్లయితే సింపుల్గా ఫుడ్ కలర్ని అవాయిడ్ చేసేయండి. ఈ విధంగా ఫుడ్ కలర్ని వేసిన తర్వాత కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతటిని బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులోకి హాఫ్ కప్ దాకా నెయ్యిని వేయండి. నెయ్యిని వేసిన తర్వాత కేసరి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉంచి చేయాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న కిస్మిస్ జీడిపప్పును కూడా యాడ్ చేసుకోండి. అన్నింటినీ వేసిన తర్వాత మరొకసారి బాగా మిక్స్ చేసుకోండి. రవ్వ కేసరి నెయ్యినంతటినీ అబ్జార్బ్ చేసుకొని ఈ విధంగా కడాయి నుంచి సపరేట్ అవుతున్నప్పుడు చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన రవ్వ కేసరి పది నిమిషాల్లోనే రెడీ అయిపోయింది కదా. చూసారా ఎంత స్మూత్ టెక్స్చర్తో రెడీ అయిపోయిందో రవ్వ కేసరి. ఈ విధంగా తక్కువ టైంలోనే రవ్వ కేసరిని ప్రిపేర్ చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా రవ్వ కేసరిని సింపుల్గా మరియు క్విక్గా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు నా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.